టాలీవుడ్ ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం ఎలా, ఏ విధంగా చేయాలి అన్నది కూడా చర్చ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక గద్దర్ అవార్డుల ప్రదానం పైన కూడా ప్రధానంగా చర్చ జరగచ్చు. చిన్న సినిమాలకు థియేటర్స్ కేటాయింపు, రాయితీలపై కూడా డిస్కషన్ ఉంటుంది. తెలంగాణ సంప్రదాయాలకు పెద్దపీట వేసే సినిమాలకు కూడా ప్రోత్సాహకాల విషయంలో మాట్లాడే అవకాశం ఉంది. ఈ మధ్య సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటన కూడా ప్రధానంగా చర్చకు వస్తుంది. ఇక టికెట్ ధరల పెంపు, బెనిఫిట్ షోల రద్దుపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తోంది. మరికొద్ది సేపట్లోనే ఈ భేటీ మొదలు కాబోతోంది. లిస్ట్ లో ఉన్న సినీ ప్రముఖులందరూ కూడా ఇప్పటికే కమాండ్ కంట్రోల్ సెంటర్ కు చేరుకున్నారు. మరికొద్ది సేపట్లోనే సీఎం రేవంత్ అక్కడికి చేరుకోబోతున్నారు. సీఎం రేవంత్ తో పాటు మంత్రులు, అదేవిధంగా అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతూ ఉన్నారు. సినీ ఇండస్ట్రీ అలాగే ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి ఖచ్చితంగా సమస్యను పరిష్కరిస్తాను అంటూ దిల్ రాజు ఇప్పటికే చెప్పారు. ఎఫ్డీసీ చైర్మన్ గా ఉన్న దిల్ రాజు ఈ మీటింగ్ ని ఏర్పాటు చేసేందుకు ఆయన ఒక స్టెప్ తీసుకున్నారని చెప్పాలి. సీఎం రేవంత్ తో మాట్లాడిన తర్వాత సినీ ప్రముఖులతో కూడా మాట్లాడి ఈ అపాయింట్మెంట్ తీసుకుని ఈ మీటింగ్ అయితే ఏర్పాటు చేయగలిగారు. అయితే ఈ మీటింగ్ లో ఎటువంటి అంశాలు చర్చకు వస్తాయి అన్నది మనం ఫోకస్ చేశాం. మరి ఈ అంశాల మీద ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతోంది, ఎంత సానుకూలంగా స్పందించే అవకాశం కనిపిస్తోంది, ఈ భేటీ తరువాత సినీ ఇండస్ట్రీలో జరిగే మార్పులు చేర్పులు ఏంటి, సో దీనిపై సినీ ప్రముఖులు భేటీ తరువాత ఏం మాట్లాడతారు ఏంటి అన్న వివరాలు కూడా తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గర భద్రతను కూడా భారీగా పెంచారు. సినీ ప్రముఖులందరూ కూడా ఇప్పటికే చేరుకున్నారు. మరికొద్దిసేపట్లోనే సీఎం రేవంత్ అక్కడికి చేరుకోబోతున్నారు. ఈ మీటింగ్ ఒక గంట లేకపోతే గంట పైనే జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. టాలీవుడ్ పెద్దలందరూ కూడా ఇప్పటికే అక్కడ మీటింగ్ కోసం సిద్ధంగా ఉన్నారు. కొన్ని ప్రతిపాదనలతో సిద్ధంగా ఉన్నారు. మరి ఆ ప్రతిపాదనలకి ప్రభుత్వం నుండి ఎటువంటి రియాక్షన్ వస్తుంది, సీఎం రేవంత్ ఏం మాట్లాడతారు, ఎలా సానుకూలంగా స్పందిస్తారు, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ భేటీ మీద ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఏం జరగచ్చు అన్న డిస్కషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరికొద్దిసేపట్లోనే ఈ భేటీ స్టార్ట్ కాబోతోంది.
Like, share, subscribe.